Hello everyone, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే మాత్రము బుధవారం వ్లాగ్ అండి. వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. మార్నింగే సిక్స్కే లేసానండి. లేచి కాసేపు బ్రష్ అవి అవి ఇప్పుడైతే వంటగదిలోకి అయితే వచ్చాను. ఫస్ట్ అయితే మాత్రం టిఫిన్ చేస్తున్నానండి. మా వారు ఇప్పుడు బయట డ్యూటీకి అయితే వెళ్ళేది పని ఉంది. రోజు మార్నింగే వెళ్ళి నైట్ కల్లా వస్తారన్నమాట. అందుకనేసి ఫస్ట్ ఆయన టిఫిన్ పెట్టేసే నాకు అన్నారు. సో టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నాను. నేను నైట్ నేను దోశల పిండి రుబ్బి పడుకున్నాను కదండి. ఇంకా చట్నీకి అయితే మాత్రం వేరుశనగ గుళ్ళు లేవు. సో పుట్నాల చట్నీ అయితే చేద్దాం అనేసి అనుకుంటున్నాను. పుట్నాల చట్నీ చేసి దోశలు అయితే వేసేసి ఆయన పంపించేస్తాను. ఇంకా వ్లాగ్ అయితే రన్ అవుతుంది. పిల్లల్ని అవి స్కూల్కి అవి నేనే తీసుకెళ్ళాలి కాబట్టి ఇంట్లో పనులన్నీ ఎలా పూర్తి చేసుకుని పిల్లల్ని ఎలా తీసుకెళ్తాను స్కూల్కి, అండ్ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఏమేమి పనులు చేస్తాను అనేది ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ముందైతే నేను చట్నీ అయితే చేసుకోవడానికి రెడీ చేసుకుంటున్నానండి. స్టవ్ మీద మూకుడు పెట్టుకుని నూనె వేసుకుని దాంట్లోకి అయితే నేను పచ్చిమిరపకాయలు అయితే ముక్కలు చేసుకుని వేసుకుంటున్నాను. మా ఇంట్లో చాలా పచ్చళ్ళు ఉంటాయండి. అమ్మ చేసి ఇచ్చినవి, అత్తయ్య గారు చేసి ఇచ్చినవి, ఇలాగ పచ్చళ్ళు అయితే ఉంటాయి. కానీ మాకు ఏంటంటే ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నప్పుడు చట్నీయే ఉంటే మాకు నచ్చుతుంది అనమాట. మెయిన్గా మా వారు, నేను ఏదోలాగా అడ్జస్ట్ అయిపోతాను, కానీ మా వారికి చట్నీ ఉంటేనే ఆయనకి కొంచెము తిన్నట్టుగా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అండ్ కొంచెం ఎక్కువగా కూడా తింటారు హ్యాపీగానే. ఇంకా అందుకనేసి ఈ రోజైతే వేరుశనగ గుళ్ళు అయిపోయినాయి అనేసి, అంటే ఉన్నాయి డబ్బాలోకి తీసుకోవాలి. పుట్నాలు కొబ్బరికాయ చట్నీ చేద్దాము అనేసి పుట్నాలు పచ్చిమిరపకాయ అయితే వేపించుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇంకా పాలు అయితే తీసుకుందాము అనేసి బయటకు వచ్చి ఆ కవర్లో ఉన్న పాల ప్యాకెట్ అయితే తీసుకుని దాన్ని అయితే వంటగదిలో పెట్టేశానండి. ఇప్పుడైతే ఇంకా స్టవ్ అయితే ఖాళీగానే ఉన్నాయి రెండును. ఒక స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టేశాను అనుకోండి, రైస్ కూడా ఉడికిపోతుంది. మా వారు ఇంక ఈరోజు మార్నింగ్ సెవెన్ కల్లా డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేనే ఈ వంటలు అవి చేసుకుని పిల్లలిద్దరినీ స్కూల్కి తీసుకెళ్ళాలి కదా, సో అందుకనేసి త్వరగా వంట పని అయితే పూర్తి చేసేసుకుంటానండి. అండ్ ఇంకా మా వారైతే భోజనానికి కూడా రారు. ఇంకా నేను అందుకనేసి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నాను. వాటిని అయితే కడుక్కుంటున్నాను అనమాట. ఇది నిన్న వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ నేను వీడియో ఎప్పుడు పెడతాను అన్నది నాకైతే తెలియట్లేదు. ఎందుకంటే ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నానా, మార్నింగ్ కరెంట్ తీసేసారండి నైన్ ఆ టైంకి. ఇప్పుడు నేను ఈ వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చేసరికి టైం అయితే ట్వెల్వ్ టెన్ అలా అవుతుంది. ఇప్పటికీ కరెంట్ అయితే రాలేదు. ఆ కరెంట్ ఎప్పుడు వస్తుంది, వైఫై ఎప్పుడు ఆన్ అవుతుంది, ఎప్పటికి వీడియో పెడతాను అన్నది నాకైతే క్లారిటీ లేదనమాట. ఇంకా వైఫై పెట్టుకున్నాం కదా అనేసి నా షూటింగ్ ఫోన్ని రీఛార్జ్ చేయడం అయితే మానేశానండి. అంటే నా దగ్గర ఇంకొక సిమ్ ఉంది జియో, దాన్ని అయితే కాల్స్కి ఇలాగా మాట్లాడుతూ ఉండడానికి ఉంటుంది కదా, ఒక్క ఫోన్ అయినా ఉండాలని దాన్ని రీఛార్జ్ చేయించాను. కానీ మా ఇంట్లోకి జియో అస్సలు సిగ్నల్స్ రాదండి. అంటే నార్మల్ జియో ఫైబర్ నెట్ వస్తుంది కానీ కాల్స్ మాట్లాడుకునే ఫోన్ అస్సలు సిగ్నల్స్ రావన్నమాట. సో ఈ వీడియో ఎప్పుడు పెడతానో ఏంటో తెలియదు, కానీ వాయిస్ ఓవర్ ఇచ్చి రెడీగా ఉంచుకుంటా.
ఒక స్టవ్ మీద అయితే నేను బియ్యం కడిగి పెట్టాను కదండి, మరొక స్టవ్ మీద అయితే పాలు అయితే పెట్టానండి. ఇక ఈ లోపల మా వారైతే లేచి ఫ్రెష్ అయిపోయి స్నానం కూడా చేసేసి దేవుడికైతే దీపారాధన చేసుకుంటున్నారు. న్యూ ఇయర్ వచ్చినప్పటి నుంచి మా వారు ప్రతిరోజు దేవుడికైతే దీపారాధన చేస్తున్నారండి. ఇలా ఎన్ని రోజులు కంటిన్యూ చేస్తారో నాకైతే తెలియదు, కానీ నేనైతే మాత్రము ఎవ్రీడే చేయాలి అనుకుంటాను. కానీ ఇంట్లో ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి నాకు లేట్ అవుతుంది, ఇంకా తినేయాలి అనిపిస్తుందండి. ఇంకా ఫుడ్ తీసేసుకుంటాను. మా వారు తిన్నా అయినా తిన్నా కూడా పర్వాలేదు, దేవుడికి దండం పెట్టుకోవచ్చు అంటారు. కానీ ఇంకా నాకు అప్పుడు మళ్ళీ పెట్టుకోబుద్ధి కాదనమాట. నేను ఓన్లీ ఇంకా ఫ్రైడేనే పెట్టుకుంటానండి. ఇంకా ఆ రోజైతే ఏమీ తీసుకోను. దేవుడికి దండం పెట్టుకోవడం అయిన తర్వాతనే అప్పుడు తింటాననమాట. ఇంకా ప్రతిరోజు మీరు చేస్తున్నారు కదా, ఇంకా సరిపోద్ది, మీరు చేసుకోండి, నేనైతే మాత్రం ఓన్లీ ఫ్రైడేసే చేస్తానన్నాను. ఇంకా తనైతే దేవుడికి దీపారాధన చేసినప్పుడు కొబ్బరికాయ అయితే కొట్టారండి. ఇందులో ఒక చెక్క అయితే తీసుకున్నాను. ఇందాక పుట్నాలు వేపించాను కదా, ఈ పుట్నాలు కొబ్బరి చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది, అందుకనేసి దాన్ని అయితే కట్ చేసుకున్నాను. ఇంకోండి పాలు అయితే మరిగిపోయినాయి. పాలు అయితే పక్కన పెట్టేసి ఇప్పుడు ఇదే స్టవ్ మీద అయితే నేను దోశ పెనం అయితే పెట్టానండి. దోశలు వేయడానికి ముందు ఫస్ట్ అయితే చట్నీ చేయడానికి అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఒకవైపు అయితే దోశలు వేస్తాను, మరొక వైపు అయితే కొంచెం ఇడ్లీ పిండి అయితే మిగిలిపోయిందండి. ఇంకా దాన్ని అయితే మా వారికి మినపట్టు వేద్దామనేసి చిన్న మినపట్టు అయితే వేశాను. పైనేమో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేశాను. నిన్న నైట్ పడుకునేటప్పుడు దోశల పిండి అయితే రుబ్బుకుని ఉంచుకున్నానండి, బయటే ఉంచేసాను పులుస్తుంది అనేసి. ఇంకైతే ఇంకోండి ఇప్పుడైతే నేను దోశలు అయితే వేస్తున్నాను. ఇది దోశల పిండి కొంచెం చిక్కగానే ఉంచానండి, ఎందుకంటే మరీ పలచగా అవుతుంటే రావట్లేదు అనేసి. ఇంకా ఫస్ట్ దోశ మరీ పలచగా కాకుండా కొంచెం లావుగానే వేసాను. ఈరోజు ఏంటో మ్యాజిక్ అండి, ఒక్క దోశ కూడా ఇరిగిపోలేదు, అన్ని దోశలు చాలా బాగా వచ్చేసాయి. మా వారైతే మాత్రము రెండు దోశలు ఒక మినపట్టు అయితే తిన్నారండి. నేను మూడు దోశలు వేసాను, ఇంకొక దోశ ఇంకా అలాగే ఉండిపోయింది అనమాట. మా వారు నాకు రెండు చాలు, మినపట్టు ఉంది కదా అనేసి అన్నారు. అయితే ఇంకా దోశలు చాలా బాగా వచ్చింది, చట్నీ కూడా చాలా బాగుంది, మినపట్టు కూడా చాలా బాగుంది అనేసి మా వారు పాపం కడుపు నిండా తిన్నారండి. అయితే ఈరోజు మా వారు బయట ఊరు డ్యూటీకి వెళ్తున్నారు అని చెప్పాను కదండి. ఈరోజు ఆ డ్యూటీ కరీంనగర్ దగ్గర సిరిసిల్లాన సంథింగ్ ఊరి పేరు చెప్పారు, వేములవాడకి దగ్గరంట. సో అక్కడికి కారు మీద అయితే వెళ్ళారనమాట. ఆఫీస్ వాళ్ళు కారు ఏదో ప్రొవైడ్ చేస్తున్నారు, అలా వెళ్తున్నాము అని చెప్పారండి. అయితే ఇంకా అది కారు వల్ల మా వారికి తిని వెళ్ళారు కదా, ఇంకా పెద్ద పెద్ద వామిటింగ్స్ అవుతూనే ఉన్నాయంటండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ టిఫిన్ చేశారంట. టిఫిన్ చేసి మళ్ళీ కారు ఎక్కారంటండి. మళ్ళీ పెద్ద పెద్ద వాంతులు చేసుకున్నారంట.
మళ్ళీ అక్కడ డ్యూటీ అవి చూసుకుని ఆఫ్టర్నూన్ లంచ్ చేసాక మళ్ళీ రిటర్న్ బయలుదేరతారు కదా, మళ్ళీ కారు ఎక్కగానే మళ్ళీ వామిటింగ్స్ అయ్యాయంట. మళ్ళీ బయట దిగి కాసేపు ఆగి మళ్ళీ కారు ఎక్కితే మళ్ళీ వామిటింగ్స్ అయ్యాయంట. ఇలా మొత్తము ఫోర్ టైమ్స్ వామిటింగ్ అయ్యాయని ఇలా యాక్టివ్గా వెళ్ళి మా హస్బెండ్ నీరసపడిపోయి వచ్చారండి. ఇంకా వచ్చిన తర్వాత ఏమంటున్నారంటే, రోజు టీ తాగుతున్నాను కదా, టీ వల్ల అవుతున్నాయేమో వామిటింగ్స్, ఇంకా రేపు నుంచి టీ తాగను అనేసి అన్నారు. అన్నారు కదా, ఇలా ఒక టూ త్రీ డేస్ మానేస్తారంతే, తర్వాత మళ్ళీ తాగుతూనే ఉంటారు. చాగళ్ళు వెళ్తే ఇంకొక నాలుగు గ్లాసులు ఎక్కువగానే తాగుతారండి. నేను అనుకోవడము టీ వల్ల ఏమి కాదండి, నాకు కూడా కారు ఎక్కగానే ఇలాగే వామిటింగ్స్ అవుతాయి.
తల్లి ఏమైందమ్మా? ఇదిగోండి మా మను లెగిసింది. మా మను డైలీ సుప్రభాతం అనమాట ఇది. ఈ ఒక్క రోజే స్కూల్కి వెళ్ళను, ఈ ఒక్క రోజే స్కూల్కి వెళ్ళను అని ప్రతిరోజు చెప్తుందండి. నా బాబు ఏమైందమ్మా, ఎందుకు వెళ్ళవు? ఎవరైనా ఏడిపించారా స్కూల్లో? టీచర్ తిట్టారా? మరి ఎందుకు? పనుందా ఇంట్లో? పద బ్రష్ చేసుకుందాం, నేనే తీసుకెళ్ళాలి కదా నిన్ను, స్కూల్కి లేట్ అయిపోతుందమ్మా. డైలీ సుప్రభాతం అండి బాబు. ఈ రోజు వెళ్ళను అంటది, ఎలాగోలాగ వెళ్తాక ఒప్పించాక హాఫ్ డేకే వెళ్తాను, ఫుల్ డే వెళ్ళను అంటది. అది అలానే అంటది, నేను పంపుతూనే ఉంటాను.
ఇంకా మా వారికి పాపము చాలా నీరసం వచ్చేసిందంటండి, వికారము వామిటింగ్స్ ఇవన్నీ అయినాయి కదా. ఇక ఇంటికి వచ్చి మనకి కారు సెట్ అవ్వదులే, మొన్నటి వరకు కారు కొనుక్కుందామని అనుకున్నాను కానీ ఇంకా కారు జన్మలో ఎక్కకూడదు అనిపించింది, అంత నీరసం వచ్చేసింది అనేసి అంటున్నారు. మరి నేను అందుకే చెప్తాను, కారు వద్దు, మనకు ఆటోయే బెస్ట్, ఆటో కొనేసుకో అనేసి అన్నానండి. ఇంకా శనివారం ఆదివారం ఖాళీ దొరుకుతుంది కదా, సరదాగా పార్ట్ టైం జాబ్ కూడా చేసుకోవచ్చు నువ్వు అని సరదాగా కాసేపు మా వారిని అయితే ఏడిపిస్తాను అనమాట నేను అలాగా. నిజమే నువ్వు చెప్పిందే కరెక్ట్, మనకు ఆటోలే బెస్ట్, కారు అస్సలు సెట్ అవ్వదు మనకి, అయ్యి బాబు ఏం నీరసం వచ్చిందో అనేసి అంటున్నారు అనమాట మా హస్బెండ్. ఇదిగోండి పిల్లలిద్దరి కోసం అయితే లంచ్ బాక్స్ని కూడా రెడీ చేసేసాను, బాక్స్ పెట్టేశాను. కొంచెం ఏమో పెరుగు వేసానండి. ఈరోజు నేను క్యారెట్ ఫ్రై పెట్టాను కదా, ఇంట్లో మూడే క్యారెట్లు ఉన్నాయండి. పిల్లలకి ఏం కూర కావాలి అంటే పప్పులు ఎక్కువగా వేసి క్యారెట్ ఫ్రై కావాలమ్మా అనేసి అడిగిందండి మా మను. మా షానుకి పాపం అలాగ పప్పులు ఇలాంటి కోరికలు ఏమి ఉండవండి, అమ్మ ఏది వండితే అదే తింటుంది, బంగారు తల్లి అది. షాను అయితే ఇందాక మా వారికి వేసిన దోశ ఉండిపోయింది కదండి ఒకటి, ఆ దోశ అయితే తినేసి పాలు తాగేసింది ఒక గ్లాసు. ఇక మనుకైతే దోశ వేస్తున్నాను. మనుకి పలచగా వేయకుండా కొంచెం లావుగా వేసి చుట్టూ నెయ్యి అయితే వేసేసానండి.
ముద్దు ముద్దులు ఇస్తాను.
పది సరేనా? చట్నీ చాలా బాగుంది కదమ్మా, కొబ్బరికాయ కూడా వేసింది దాంట్లో.
మన తల్లిని నిద్ర లేపడం దగ్గర నుంచి బతిమాలుతూనే చేయాలండి అన్ని పనులును. బ్రతిమాలితేనే అది ముందుకెళ్తూ ఉంటుంది అనమాట. నాకేమో విసుగొచ్చేస్తుంది, అస్తమానం నిన్ను ఎవడు బతిమాలుతాడు, నిన్ను ఎవడు పొగుడుతాడు అనేసి అంటూ ఉంటాను. ఇప్పుడు ఆ దోశ తినిపించడానికి వంద మాటలు చెప్తే ఆ దోశ అయితే పూర్తిగా తిన్నదనమాట. చిన్న దోశేనండి అది. ఇంకా తర్వాత అయితే షానుకి జడ వేసేసి తర్వాత మనుకు కూడా జడ వేసేసాను. ఇప్పుడు పిల్లలిద్దరిని తీసుకుని నేనైతే స్కూల్కి అయితే వెళ్తున్నానండి. షానుకి రోజు పాపము ఎలా అయినా ఫైవ్ మినిట్స్ లేట్ అయిపోయింది. మా మను వల్లే పాపం మా షానుకి అయితే లేట్ అయిపోతుంది అనమాట. ఇది చాలా స్లో ఉంటుంది. నాకేంటంటే ఇద్దరిని ఒకేసారి తీసుకెళ్ళాను అనుకుంటే అన్నిసార్లు మెట్లెక్కే పని ఉండదు కదా, అందుకని ఇద్దరిని రెడీ చేసుకుని ఒకేసారి తలుపు తాళం వేసుకుని వెళ్ళిపోతే ఇద్దరిని షానును దాని స్కూల్లో, మనుని దీని స్కూల్లో దింపేయచ్చు.
టైం నైన్ ట్వంటీ అవుతుందండి. షానుని మనుని స్కూల్లో దింపేసి అటు నుంచి అట్టే నేను వాకింగ్కి అయితే వెళ్ళొచ్చేసానండి. ఇప్పుడే వచ్చాను జస్ట్ ఇప్పుడు ఇంటికి. ఇంకా ఫ్రెష్ అవ్వాలి. ఫ్రెష్ అవ్వడానికి ముందు ఒకసారి ఇల్లు చూసారా ఎలా ఉంది, దీన్ని అయితే సర్దాలి. మార్నింగ్ మా వారు ఇల్లంతా నీట్గా శుభ్రం చేసే వెళ్ళారు. ఆ షాను వాళ్ళు బుక్స్ ఏవో పెట్టుకోవాలి అనేసి అవన్నీ చూసుకునేసరికి మళ్ళీ హాల్ అయితే ఇలా అయిపోయింది అనమాట. ఇంకా గిన్నెలు ఉన్నాయండి, టిఫిన్ తర్వాత గిన్నెలు వస్తాయి కదా, ఆ గిన్నెలు క్లీన్ చేయాలి. సో ఈ రెండు పనులు చేయడానికి ముందు ఫస్ట్ నేనైతే టిఫిన్ తినాలి. టిఫిన్ దోశలు వేసుకుని నేను టిఫిన్ తినేసి అప్పుడు ఈ రెండు పనులు అంటే గిన్నెలు తోమేసుకుని ఇల్లు శుభ్రం చేసి అప్పుడైతే ఫ్రెష్ అవ్వి మళ్ళీ వంట చేసుకోవాలి. ఇందాక నేను క్యారెట్ ఫ్రై ఓన్లీ పిల్లల కోసమే చేశాను కదా, ఇప్పుడు నా కోసం దొండకాయ ఫ్రై అయితే పెట్టుకుంటానండి. ఫస్ట్ అయితే టిఫిన్ తినేసి తర్వాత ఈ పనులు అయితే చేస్తాను.
టిఫిన్ అయితే దోశలు వేసుకున్నానండి. ఒక రెండు దోశలు దోశలు వేసుకుని ఇంకా తింటూ మా ఫ్రెండ్తో అయితే ఫోన్ మాట్లాడుతున్నాను. మా ఫ్రెండు స్టేటస్ పెట్టుకున్నదనమాట. వాళ్ళు న్యూ కార్ కొనుక్కున్నట్టు స్టేటస్ పెట్టుకుంటే నేను కంగ్రాచులేషన్స్ అని చెప్పి మా వారికి ఇలాగా మా ఫ్రెండ్ వాళ్ళు కారు కొనుక్కున్నారండి అని చెప్పాను. సరే ఏం కారో కనుక్కోవచ్చు కదా, పేరేంటో అనేసి అన్నారనేసి చేశాననమాట. అయితే తనతో మాట్లాడాను, ఆ కార్ ఏంటి, ఎంత పడ్డది, ఇన్సూరెన్స్ ఎంత అయింది అని ఇలాగ మాట్లాడేశానండి. అయితే సాయంత్రం మా వారు వచ్చి కారు వద్దు ఏమి వద్దు బాబోయ్ ఎంత నీరసమో కారు, ఇంకెప్పుడు నేను కారులో ప్రయాణమే చేయను అనేసి అంటున్నారు. సేమ్ అండి, నేను అస్సలు చేయలేను. మా ఇద్దరికి వామిటింగ్ సిక్నెస్ ఏంటో నాకు తెలియట్లేదు, ఎప్పటికీ పోదంటారా? మీకు ఎవరికైనా ఇలా ఉండేదా? మీరు కారు కొనుక్కోవడానికి ముందు మీకు ఎవరికైనా ఇలా ఉండేదా? కారు కొనుక్కున్నాక తగ్గిందా లేదా అన్నది కామెంట్ చేయండి. ఏమో మా ఇద్దరికీ సేమ్ అండి. నా ఆలోచన విధానం ఎలా ఉంటుందో మా హస్బెండ్ది అలా ఉంటుంది, నా మెంటాలిటీ ఎలా ఉంటుందో తన మెంటాలిటీ అలాగే ఉంటుందండి. మా ఇద్దరి మనస్తత్వాలు ఒకటే. ఇంకా కొన్ని కొన్ని విషయాలన్నిటిలో మేమిద్దరం పక్కా మ్యాచ్ అయిపోతాం అనమాట. ఇలాగని ఇద్దరికి అన్నీ ఒకేలా ఉంటాయండి. ఎమోషన్స్ ఏంటి, ఫీలింగ్స్ ఏంటి, సిమ్టమ్స్ ఏంటి అన్నీ సేమ్ ఉంటాయి. మా ఇద్దరు బట్టే మా పిల్లలు కూడాని. ఒకసారి కోవిడ్ టైంలో నేను అమ్మ వాళ్ళ ఇంటికి జాతరకని వెళ్ళానండి, గోగులమ్మ జాతరకి. అలా గోగులమ్మ జాతరకి వెళ్ళిన తర్వాత అక్కడ స్ట్రక్ అయిపోయాను అనమాట త్రీ మంత్స్. ఇంకా మా హస్బెండ్ అయితే మేము అక్కడ ఉండిపోయాము అనేసి బైక్ మీద హైదరాబాద్ నుంచి నర్సాపురం అయితే వచ్చేసారనమాట. ఆయన నర్సాపురం వచ్చేసారు. మళ్ళీ ఆయనకి సెలవులు అయిపోయినాయి అని మళ్ళీ బైక్ మీద లాక్డౌన్ తీసేస్తే హైదరాబాద్ వచ్చేసారు. బైక్ మీద మేము రాలేక మేము వెళ్ళలేదనమాట. అలా మళ్ళీ నేను ఒక నెల పాటు ట్రైన్లు ఇవేమి తిరగకపోతే నర్సాపురంలోనే ఉండిపోతే ఇంక మా వారు ఇంకెప్పుడు అక్కడే ఉండిపోతావా, రావా, ఏదో ఒక కారు ఏదో ఒకటి కట్టించుకుని రావచ్చు కదా అనేసి కోప్పడుతున్నారని అప్పుడు హైదరాబాద్ వెళ్ళే కారు ఒకటి తగిలితే ఇలాగ మూడు వేలు ఇచ్చండి హైదరాబాద్కి, నర్సాపురం నుంచి హైదరాబాద్కి రెండు వేల ఆరు వందలు ఎంత ఇచ్చుకున్నారు. అలా ఒక కారు అయితే కట్టించుకుని మేము హైదరాబాద్కి బయలుదేరామన్నమాట. కరెక్ట్గా నర్సాపురంలో మా ఇంటి దగ్గర ఎక్కానండి కారు నేను. మా ఇంటి దగ్గర నుంచి పాలకొల్లు వెళ్ళేసరికి వామిటింగ్ సెన్సేషన్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. అలాగ పాలకొల్లు దాటింది, భీమవరము ఇలా వచ్చేసరికి ఫస్ట్ ఇంకా నా వల్ల కాలేదు. నాకేమవుతుందంటే కారు ఎక్కి ఎక్కంగానే ఫస్ట్ స్లోగా కాళ్ళు చేతులు వణుకు మొదలవుతుంది. కాళ్ళు చేతులు వణుకు తర్వాత కడుపంతా ఏదో అయిపోతున్నట్టుగా నోట్లో నుంచి వాటర్ అయితే వచ్చేస్తుంది అనమాట. వాటర్ అలా ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. ఇంకా నేను ఇంకా కాసేపు ఉంటే చచ్చిపోతానేమో అన్నంతగా నాకు ఇదైపోతుందండి. కాళ్ళు చేతులు ఇలా షేక్ అయిపోతుంది అనమాట. ఆ సెన్సేషన్ వచ్చేస్తుంది నాకు. ఇంకా పాలకొల్లు దాటేసింది. ఇంకా కొంచెం దూరం వెళ్ళేసరికి నాకు నా వల్ల కావట్లేదు, ఒక్కసారి కారు ఆపండి అని కారు ఆపిచ్చి నేను వామిటింగ్ చేసుకున్నానండి. వామిటింగ్ చేసుకుని నేను మళ్ళీ కారు ఎక్కాను. కొంచెం దూరం వెళ్ళేసరికి షాను మను నీరసపడ్డారు. ఎంత నీరసమైపోయారంటే నేను ఎక్కడైనా ఆగిపోయి పిల్లల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలేమో, ఇలా సిక్ అయిపోయారేంటి పిల్లలు అని అనిపించింది. ఇక మా షాను మా మను అయితే ఆ కారులోనే కక్కడం స్టార్ట్ చేశారండి. ఆ కార్ డ్రైవర్ ఎక్కడ తిట్టుకుంటారా అని దానికొక చెయ్య దీనికొక చెయ్య పెట్టి ఆ వామిటింగ్స్ నా చేతులతో పట్టుకోవడము, నా బట్టల మీద పట్టించుకోవడము అలాగ చేశానన్నమాట. ఇంకా నాకు చాలా భయం వేసిందండి. విజయవాడ వెళ్ళేసరికి నాకు పిల్లలకి లెక్కలేనన్ని వాంతులు అయ్యాయి. ఇంకా నేను అప్పుడు విజయవాడలో మా ఆయనకు ఫోన్ చేసి, మమ్మల్ని చంపేయాలనుకుంటున్నావా, వచ్చే వచ్చే అన్నావు, ఈ కారులో వచ్చాము మేము, ఇంకొంచెం దూరం ప్రయాణం చేస్తే ఇక్కడే చచ్చిపోయేలా ఉన్నాము, మాకు వామిటింగ్స్ ఆగట్లేదు అంటే, సరే డ్రైవర్కి ఇవ్వి, నేను నిన్ను విజయవాడ నుంచి హై నరసాపురం తీసుకెళ్ళిపోమని చెప్తాను అని అన్నారు. ఇప్పుడు నరసాపురం నుంచి విజయవాడ ఎంత దూరమో విజయవాడ నుంచి నరసాపురం అంతే దూరం కదా. ఎలా అయితేనేంటి, దేని మీద వెళ్తే ఏంటి, మళ్ళీ అదే కారులో వెళ్తారు, మళ్ళీ అదే వామిటింగ్స్ అవుతాయి, మళ్ళీ వెనక్కి వెళ్ళేదేదో ముందుకే వస్తానులే, నేనేం వెనక్కి వెళ్ళను ఇంకా అనేసి అలాగే మళ్ళీ ఆ కారులో ప్రాణాన్ని చేతులతో పట్టుకుని నా మను ఎంత సిక్ అయ్యిందండి, అన్ని వామిటింగ్స్ చేసుకుంది. మనుకప్పుడు just one year two months అనమాట, వన్ ఇయర్ టూ మంత్స్. ఇక షాను మను ఇద్దరు అలాగ శవాల్లాగా నా ఒళ్ళో పడిపోయారండి. నాకు ఓపిక లేదు, కనీసం వాళ్ళు పడుకుంటే వాళ్ళని చేత్తో పట్టుకునే శక్తి కూడా లేదు. కాళ్ళు చేతులు వణుకు, కడుపులో దేవేయడం, వికారం, నోటి నిండా ఉమ్ము వచ్చేసినట్టు వాటర్ వచ్చేయడం, ఇలా అయిపోతుందనమాట.
ఎలా అయితేనేంటి విజయవాడ వరకు వెళ్ళాము. ఎన్ని వాంతులు చేసుకున్నామో మాకే తెలీదు. ఇంకా అలా ఓపిక లేక నీరసంగా అలా పడుకున్నానండి కారులోని. పాపం మా డ్రైవరు ఎంత అసలు ఆయనకి ఎన్ని thanks చెప్పినా కూడా తక్కువేనండి. ఎన్ని వామిటింగ్స్ చేసుకున్నాము, కారులో కక్కేశారు పిల్లలు, ఏమి విసుక్కోకుండా ఆయన పాపం నేను బ్రతిమాలాను అనమాట, ఏమనుకోకండి, కొంచెం జాగ్రత్తగా నన్ను మా ఇంటికాడ దింపేయండి, నాకు చాలా నీరసం వచ్చేస్తుంది, నా వల్ల కావట్లేదు అని ఇంకా బ్రతిమాలేనండి. మామూలుగా అయితే ఫస్ట్ ఇంటి వరకు అన్నది కాదు, హైదరాబాద్లో ఒక ప్లేస్లో దింపేసేలాగనమాట. ఇంకా నా పరిస్థితి నా పిల్లల పరిస్థితి చూసి ఆయన ఇంటి వరకు దింపారనమాట. మరి ఇంత హెల్ప్ చేసిన అతనికి అనుకున్న పేమెంట్ కన్నా ఎక్కువ ఇవ్వాలి అనేసి నేను ఆయనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయితే త్రీ థౌజండ్ వరకు ఇచ్చేసానండి. అసలు ఆ సిచ్యువేషన్ని నేను ఎప్పుడూ లైఫ్లో మర్చిపోలేను. భయంకరమైన వాంతులు అనమాట. అంతే, ఆ రోజు నుంచి నేను మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలన్నా ఆటో తీసుకుంటాను తప్పించి కారు అయితే తీసుకోనండి. అంత భయంకరమైన వామిటింగ్స్ అయితే నాకు నా పిల్లలకి ఆ నర్సాపురం నుంచి హైదరాబాద్ వచ్చేటప్పుడు అయినాయి అనమాట ఆ కోవిడ్ టైంలోని. ఆ తర్ అసలు ఫస్ట్ అంతకుముందు పెళ్ళికి ముందు ఎప్పుడు నాకు కారు ఎక్కినప్పుడు ఇలాంటి వామిటింగ్స్ ఇలాంటివి ఏమి ఉండేవి కాదండి. ఈ కారు ఎక్కినప్పుడు వామిటింగ్ సెన్సేషన్ అన్నది మను కడుపులో ఉండగా మొదలయ్యిందనమాట. నాకు మను ప్రెగ్నెన్సీతో ఉండగా డెలివరీకి తీసుకెళ్ళడానికి మా అన్నయ్య నన్ను చాగల్ నుంచి నర్సాపురం తీసుకెళ్ళడానికి వచ్చాడనమాట. ఆ రోజు అత్తయ్య గారు నేను డెలివరీకి వెళ్ళిపోతున్నాను అనేసి నాకు ఇష్టమైనట్టుగా అన్ని రకాలు చేపలు, ఏట మాంసము, గారెలు ఇలా రకరకాల అన్నీ చేశారండి. ఇంకా అత్తయ్య వంటలు చాలా బాగుంటాయి కదా, కడుపు నిండా ఫుల్గా అయితే తినేసాను నేను. తినేసి బయలుదేరానండి. అంతే కారు ఎక్కాను. కొంచెం దూరం అన్నయ్య తీసుకెళ్ళేసరికి ఇంకా అన్నయ్య నా వల్ల కావట్లేదు, ప్లీజ్ కారు ఆపు అనేసి కారు ఆపించుకుని పెద్ద పెద్ద వాంతులండి. నేను తిన్న మటను, గారెలు అన్నీ వామిటింగ్తో పాటు బయటికి వెళ్ళిపోయినాయి అనమాట. కాళ్ళు చేతులు వణుకొచ్చేసింది. అప్పుడు నేను ఎయిత్ మంత్ ప్రెగ్నెంట్ అనమాట. అప్పుడు మొదలైనయండి వాంతులు. అదే మను కడుపులో పడగానే ఎప్పుడు కారు ఎక్కితే అప్పుడు వాంతులు అయిపోయేది అనమాట. అసలు ఇప్పటికీ స్టిల్ కారు ఎక్కితే చాలు వాంతులు వచ్చేస్తాయండి. ఈవెన్ ఇప్పటికి ఎప్పుడైనా ఆటో దొరకలేదు, కారు బుక్ చేస్తున్నానని మా వారు బుక్ చేశారనుకో, ఇలా కారు ఎక్కగానే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళే లోపల వికారం మొదలైపోతుంది. అక్కడికే విండోస్ తీసుకున్నా ఏం తీసుకున్నా ఇది పోవట్లేదు. ఒకసారి నాకు ఇదే బెంగగా అనిపిస్తుంది, ఏంటి బాబాయ్ అసలు మారనా నేను ఇప్పటికీ అని అనిపిస్తుంది అండి. ఏంటో చాలా సోది చెప్తున్నట్టు అనిపించవచ్చేమో కానీ నాకు రియాలిటీలో ఇలా ఉంటుంది అనేసి ఇంకా ఎవరికైనా ఉంటే మీరు కామెంట్స్ పెడితే తెలుస్తుంది అనేసి జస్ట్ చెప్తున్నానండి అంతే. ఇలా వాంతులు అవుతాయి కారు ఎక్కినప్పుడు అని చెప్పినప్పుడు మన సబ్స్క్రైబర్స్ చాలామంది కొన్ని ట్యాబ్లెట్ నేమ్స్ అవి సజెస్ట్ చేస్తారు. ఇలా కారు ఎక్కుతున్నప్పుడు ఈ ట్యాబ్లెట్ వేసుకో భవాని అనేసి చెప్తారు. కొంతమంది నిమ్మకాయ పెట్టుకో భవాని అని చెప్తారండి. నిమ్మకాయ పెట్టుకున్న ఆ వాంతి అయితే ఆగదు. నేను చాలాసార్లు ట్రై చేశాను. ఇక ట్యాబ్లెట్ అయితే ఎప్పుడూ వాడలేదు. కానీ నా డౌట్ ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్టు నేను ఆ ట్యాబ్లెట్ వేసుకుని ఎక్కాను అనుకోండి, ఆ సారికి ఆగుతుంది. ఇప్పుడు కారే కొనుక్కున్నాం అనుకో, రిపీటెడ్గా అలా కారులో తిరుగుతూ ఉన్నప్పుడు ప్రతిరోజు ట్యాబ్లెట్ వేసుకోవాలంటే అది ఇబ్బంది కదా, లేదా అలవాటు అయిపోతుందా అన్నది ఇది ఒక క్వశ్చన్ మార్క్ అంతే నాకు. నేను ఎప్పుడు ఏ ట్యాబ్లెట్ ట్రై చేయలేదు. కానీ నిమ్మకాయ మాత్రం పెట్టుకుంటాను. నిమ్మకాయ పెట్టుకున్నా కూడా కడుపులో దేవడం అయితే వస్తుందండి. నిన్నంతా మా హస్బెండ్ అలా నిమ్మకాయ చప్పరిస్తూనే ఉన్నారంట, అయినా కూడా చాలా వామిటింగ్స్ అయ్యాయని అలా నీరసంగా ఇంటికైతే వచ్చారండి. ఇంకా నెక్స్ట్ డే అయితే టీ తాగలేదు, ఏమీ తాగలేదు. కానీ నైట్ ఇంటికి వచ్చాక కూడా ఒక వామిటింగ్ అవి చేసుకున్నారు. చాలా నీరస పడిపోయారనమాట. పాపము అదొక రకంగా అయిపోయారు పాపం మా ఆయన, అంత సిక్ అయిపోయారు ఒక్క కారు తోటి. ఇంక ఇదిగోండి ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసేసాను. గిన్నెలు కూడా తోమేసి నేనైతే స్నానం చేసి వచ్చేసాను. ఫేస్ మాత్రము ఈ వింటర్ వల్ల చాలా డ్రై అయిపోతుందండి బాబు. డ్రై అయిపోయి డ్రై అయిపోయి దురద వచ్చేసినట్టు మంట వచ్చేసినట్టు అయిపోతుంది స్కిన్ అయితేని. సో ఇంకా నేనైతే మాత్రము డే క్రీమ్ రాసేసుకున్నాను. జడ చిక్కు అయితే తీసేసుకుని జడ కూడా వేసేసుకున్నాను. ఇంకా తర్వాత వీడియో ఎడిటింగ్ పనులు అవి ఉంటే త్వరగా వీడియో ఎడిటింగ్స్ అవి పూర్తి చేసేసుకుని ఇంకా షానుని స్కూల్ నుంచి తీసుకొచ్చే టైంకి అయితే నేను ఇంకా జడ వేసుకుంటున్నానండి. ఇంకా షానుని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసాను. తీసుకొచ్చేసాక వాషింగ్ మిషన్లో వేయాల్సిన బట్టలు ఉంటే వాటిని అయితే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. ఇక షాను మాత్రము నేను ఆర్ట్స్ అవి చేసుకుంటానమ్మా, నాకు ఫోన్లో పెట్టివ్వి ఎలా వేయాలో ఏంటనంటే అవి పెట్టించానండి. షాను అవి చూసుకుంటుంది. ఇంకా నేను ఈ వాషింగ్ మిషన్లో బట్టలు అవి వేసేసాక తర్వాత మనుని స్కూల్ నుంచి తీసుకురావాలి కదా, సో ఇంకా మనుని స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్తానండి. నేను మనుని స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్ళే దారిలో రోడ్డు మొత్తాన్ని గులాబీ పువ్వులతో డెకరేషన్ చేసి ఉంచారనమాట. బైక్లు అవి వెళ్తాయి కదా రోడ్ల మీద. సో అది నేను ఫస్ట్ ఎవరైనా సెలబ్రిటీ వస్తున్నారేమో అందుకని పువ్వులతోటి అలాగా రోడ్డుని డెకరేట్ చేశారేమో అనుకున్నాను. కానీ కాదంటండి, ఎవరో ఒక పెద్ద ఆయన చనిపోతే అలాగ డెకరేషన్ చేశారంట. నాకు అది చూసినప్పుడు అనిపించింది, బ్రతుకున్నప్పుడు మనుషుల్ని ఇలాగ పువ్వుల్లో పెట్టి చూసుకున్నారో లేదో కానీ చనిపోయినప్పుడు మాత్రము చక్కగా ఇలా పువ్వులతో డెకరేషన్ చేసి ఆ మనిషిని సాగనంపారు అని అనిపించింది అనమాట. ఏమోనండి, చనిపోయాక మనం ఎంత చేసినా వాళ్ళకి అది హ్యాపీనెస్ ఇస్తుంది ఏదో నాకు తెలియదు. కానీ బ్రతుకున్నప్పుడు ప్రేమగా మాట్లాడడము, వాళ్ళతో నాలుగు మంచి మంచిగా ప్రేమగా మాట్లాడడము, వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చడము, ఇవే వాళ్ళకి ఎక్కువ హ్యాపీనెస్ ఇస్తుందేమో అని నేను అనుకుంటాను. ఇక ఇదిగోండి, నేనైతే పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చాక వాళ్ళిద్దరూ టీవీ చూస్తున్నారు. నేను మార్నింగ్ దేవుడికి కొట్టిన కొబ్బరికాయ ఉంటే దాన్ని కట్ చేసేసుకుని ముక్కలుగానే వాటిని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఇక దొండకాయ ఫ్రై పెడదాం అనుకున్నాను, కాకపోతే చాగల నుంచి తీసుకొచ్చిన ఆనపకాయ ఇంకా ఈ ముక్కతో లాస్ట్ అనమాట.
ఇంకా ఆనపకాయ ఫ్రై పెట్టేసుకుందాము, నేను పిల్లలే కదా. మా ఆయన అయితే ఎలాగూ ఈ ఆనపకాయలు అంటూ తినడానికి అస్సలు ఇష్టపడరండి, కూరగాయలు అంటేనే ఇష్టం ఉండదు. ఇక నేను పిల్లలే కదా, చక్కగా ఈ వేరుశనగ గుళ్ళు అవి ఎక్కువ వేసుకుని ఫ్రై పెట్టుకుని తిందాము అనేసి వీటిని అయితే ఇంకా ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీనే అవుతుందండి. కాకపోతే త్వరగా వంట పని పూర్తి చేసేసుకుని కరాటీకి వెళ్ళాను అనుకోండి, వచ్చిన తర్వాత పిల్లలు చక్కగా త్వరగా రాగానే భోజనం అయితే చేసేయచ్చు కదా. ఇంక ఇదిగోండి మార్నింగ్ వేరుశనగ గుళ్ళు అయిపోయాయి అని చెప్పాను కదండి, డీమార్ట్ నుంచి తీసుకొచ్చారు. అయితే డబ్బా అవి క్లీన్ చేశాక వేద్దాము అనేసి వేయలేదనమాట. ఇంకా వేరుశనగ గుళ్ళుని కంటైనర్లో నింపుకుంటున్నాను. ఈరోజు నేను ఇంకా నైట్ డిన్నర్లోకి కావాల్సిన వంట అయితే ముందుగానే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. స్టవ్ అయితే వెలిగించుకుని దాని మీద ప్యాన్ అయితే పెట్టానండి. కొంచెం నూనె అయితే వేసుకున్నాను, చాలా తక్కువ. దీంట్లోకి కొంచెం వేరుశనగ గుళ్ళు, పచ్చెనపప్పు, మినపప్పు అయితే వేయించుకుని ఒక గిన్నెలోకి అయితే సెపరేట్గా తీసుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కొంచెం నూనె అయితే వేసుకుని దీంట్లోకి నేను వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ అయితే వేసుకున్నానండి. ఈ తాలింపు అంతా వేగిపోయిన తర్వాత దీంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకున్నాను. ఈరోజు నేను దీన్ని ఫ్రై కిందనే పెడుతున్నాను, కాకపోతే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ కూడా వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలని బాగా మగ్గిచ్చేసుకుని ఇప్పుడు దీంట్లోకి నేనైతే మాత్రము ఈ ఆనపకాయ ముక్కలు ఉన్నాయి కదా, అదే సొరకాయ అని కూడా అంటారు. సొరకాయ అంటే సన్నంగా పొడుగ్గా ఉన్నదని అంటామండి మేము. ఇది గుండ్రంగా ఉన్నది కదా, దీన్ని ఏమో ఆనపకాయ అంటాము. ఏదైనా రెండు ఒకటే. హైదరాబాద్లో సన్నంగా పొడుగ్గా ఉంటుంది, ఆంధ్రాలో అయితే మాత్రం ఇలాగా రౌండ్గా ఆనపకాయలాగా అమ్ముతారు. ఈ ఆనపకాయ ముక్కలు కూడా వేసేసి మూత అయితే పెట్టాను. ఇది మగ్గడానికి చాలా టైం పడుతుంది కదండి. ఈ లోపల నేనైతే పిల్లల్ని కాసేపు అయితే చదివిస్తున్నాను అనమాట. అంటే నేను పిల్లలకి ప్రతిరోజు five to six study hour అండి. అయితే నేను ప్రతి సంవత్సరం పిల్లల చేత డైరీ రాయిపిస్తాను కదా, అలాగే ఈ సంవత్సరం ఒక కొత్త అలవాటు అయితే నేర్పిస్తున్నాను వాళ్ళకి. అదే టు do list అనమాట. అంటే ఆ రోజులో వాళ్ళు ఏమేం పనులు చేయాలి అనుకుంటున్నారు, చేయాలి అనుకున్న పనుల్లో ఏ పనుల్ని త్వరగా చేసుకున్నారు, ఎన్ని పనులు కంప్లీట్ చేశారు, ఎన్ని పనులు పెండింగ్ ఉంచారు అని ఇలాగైతే వాళ్ళకి నేర్పిస్తున్నానండి. సో షాను మను ఏమేం పనులు చేయాలి అనుకుంటున్నారో వాళ్ళైతే లిస్ట్ రాసుకున్నారు. రాసుకున్న పనుల్ని ఒక్కొక్కటిగా చేసుకుని అన్నీ చేసేసుకున్నాక స్టార్స్ అయితే ఇచ్చుకుంటున్నారు అనమాట. సో ఇది ఒక మంచి అలవాటు అనేసి ఇది నేర్పిస్తున్నా.
టైం సిక్స్ ఓ క్లాక్ అయ్యిందండి. పిల్లలిద్దరిని తీసుకుని అయితే ఇప్పుడు నేను కరాటే గ్రౌండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇంకా షాను మను రెడీ అయిపోయారు షూస్ వేసుకుని. ఇంకా పిల్లలిద్దరిని తీసుకుని కరాటేకి వెళ్ళిపోతాను. రోజు మా వారైతే ఉండేవారండి కరాటేకి వెళ్ళే టైంకి. తను నేను కలిసి వాకింగ్ అయితే చేసుకుంటూ ఉండేవాళ్ళము. ఇంక ఈరోజు ఆయన బయట డ్యూటీకి వెళ్ళారు కదా, నువ్వు తీసుకెళ్ళిపో అన్నారు. ఆయన వచ్చేసరికి నైన్ ఓ క్లాక్ అలా అయిపోతుంది అన్నారనమాట. సరే మరండి,
వైట్ కలర్ ఎప్పుడు కింద.
కరాటే క్లాస్కి వెళ్ళి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంకా స్టవ్ మీద అయితే బియ్యం కడుగు పెట్టాను. పైన అయితే ఇందాకడ కూర వండాను కదా, ఆనపకాయ కూర, అది వేడెక్కుతుంది అనేసి దీని పైన అయితే పెట్టాను. మళ్ళీ సెపరేట్గా వేడి చేయక్కర్లేదు కదా.
ఇంకైతే అన్నం ఉడుకుతుంది. ఈ అన్నం ఉడికే లోపల పిల్లలకి ఇందక్కడవి లంచ్ బాక్సెస్ అవి ఉన్నాయండి రెండు, వాటిని అయితే క్లీన్ చేసేయాలి. తర్వాత బట్టలు తీసాను అనమాట. ఇందాక కరాటీకి వెళ్ళేటప్పుడు మడత పెట్టే టైం లేదు అనేసి తీసి లోపల పెట్టేసానండి. అన్నం ఉడికే లోపల వాటిని కూడా మడతలు పెట్టేద్దాం అనేసి అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు అవుతుందో.
మా వారు జియో నుంచి బిఎస్ఎన్ఎల్కి అయితే మారిపోయారండి సిమ్ కార్డ్ని. ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా బిఎస్ఎన్ఎల్ అసలు సిగ్నల్సే రావట్లేదు. ఇంకా మా వారు వస్తారో రారో తెలీదు భోజనానికి, అంటే బయట చేసి వస్తారా చేయకుండా వస్తారా, అసలు వామిటింగ్స్ అన్నీ అయ్యాయి కదా, ఇంట్లో భోజనం చేస్తారో లేదో తెలీదు. ఇక సరే అనేసి నేను మళ్ళీ వన్ అండ్ హాఫ్ గ్లాసే బియ్యం అయితే కడిగేశాను. దాన్ని అయితే అన్నం అయితే వండేసానండి. ఇంకా పిల్లలకైతే మాత్రం ఆకలేస్తుంది. ఇప్పటికి టైము సెవెన్ ఫార్టీ అలా అయిపోయింది. ఇందాక నేను కరాటే క్లాస్కి వెళ్ళడానికి ముందు ఇలాగా ఆనపకాయ ఫ్రై అయితే పెట్టుకుని వేరుశనగులు సెపరేట్గా వేయించుకుని పెట్టాను కదా. సో తినే ముందు వేరుశనగులని ఫ్రైలో అయితే బాగా మిక్స్ చేసేసానండి. మా మనుతోటి ఇబ్బంది అండి, మేము ఏదైనా తినేస్తాము, మా మనుకి ఇలాగే కావాలి అని అంటుంది అనమాట.
ఏంటి?
ఎలా ఉంది
నాలుగు సార్లు ఇప్పుడు కూడా.
ఇప్పుడు కూడా? ఇప్పుడు కూడా ఏం తింటున్నా?
ఆ,
వీడియో పట్టే.
నేను మధ్యాహ్నం.
ఇంకా పిల్లలిద్దరికీ అన్నాలు తినిపించడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక వన్ అవర్ అయితే వాళ్ళకి స్టడీ టైం అండి. అంటే అబాకస్ క్లాసులు లాంటివి ఏమన్నా ఉంటే క్లాస్ జరుగుతుంది, లేదు అంటే మాత్రము ఖచ్చితంగా స్కూల్ హోంవర్క్స్ చేయించక తప్పదు కదండి. సో ఇంకా నేను మనుకైతే స్కూల్ హోంవర్క్స్ చేపిస్తానమాట. పిల్లలకి ఎప్పుడైనా సరే స్కూల్ హోంవర్క్స్ చేయించేటప్పుడు వాళ్ళకి ఏం హోంవర్క్స్ ఇచ్చారో ఆ లెసన్ని ముందే ఎక్స్ప్లెయిన్ చేసి అప్పుడు వాళ్ళకి హోంవర్క్స్ చేయించామనుకోండి అది బాగా అర్థమవుతుంది. సో ఇంకా మనుకైతే మాత్రము చాలా పెండింగ్స్ హోంవర్క్స్ ఉండిపోయినాయి అనమాట. ఇంకా అది అసలు మరి ఎన్ని పెండింగ్స్ ఎలా ఉంచేసిందో నాకు అర్థం కాలేదండి. సో ఒక్కొక్క లెసన్ని ఎక్స్ప్లెయిన్ చేసి అందులో ఉన్న పెండింగ్ హోంవర్క్స్ని అయితే చేపిస్తున్నాను. పిల్లలు కాన్సన్ట్రేటెడ్గా కూర్చుని చేసే టైము చాలా తక్కువ ఉంటుందండి. మహా అయితే పట్టుమని ఒక ఇరవై నిమిషాలు కూర్చుని చదవగలుగుతారు అంతే. ఆ ఇరవై నిమిషాల్లోనే మనం ఏది చెప్పినా చాలా క్వాలిటీగా చెప్పగలిగేలాగా ఉండాలి. సో నేనైతే ఈరోజు మనుకి మల్టిప్లికేషన్స్ మొత్తము ఎక్స్ప్లెయిన్ చేసి అందులో సమ్స్ అయితే చేపించాను. ఒక్క చాప్టరే చేసిందండి, ఇంకా చాలా పెండింగ్ హోంవర్క్స్ అయితే ఉన్నాయి. Teachers complete up to page number one seventy three అన్నారు, ఇంకా మను వన్ ట్వంటీలోనే ఉండిపోయింది. అవన్నీ స్లో స్లోగా ఒక్కొక్కటిగా చేయించాలి. ఇంకా నేను మనుని చదివించడం కంప్లీట్ అయిన తర్వాత మా వారికైతే కొంచెము అన్నం పెట్టు పెరిగేసుకుని తింటాను అంటే ఆయనకైతే అన్నం పెట్టానండి. ఆయన భోజనం అయితే చేసేసారు. అయ్యో బట్టలు మడతలు పెట్టలేదు అనేసి గుర్తొచ్చింది. ఇంకా పడుకుందాం అనుకున్నాను, టైం అయితే నైన్ టెన్ అవుతుందనమాట. ఇంక ఈ బట్టలు మడతెడితే కానీ మంచం ఖాళీ అవ్వదు కదా. ఇంకా త్వరగా అయితే ఈ బట్టలన్నింటినీ మడతలు పెట్టుకుని ఇంకా మా వారు భోజనం చేసిన తర్వాత అన్నం కుండ, కూర దాకా ఆ కంచం అవన్నీ వస్తాయి కదండి, వాటిని కూడా క్లీన్ చేసేసుకుని పడుకునేసరికి టైం అయితే టెన్ ఫిఫ్టీన్ అలా అయిపోయింది. కానీ నిద్రపోలేదండి. మా వారు ఇంకా కార్లో ఎక్స్పీరియన్సు, వాళ్ళ కొలీగ్స్ ఏమన్నా అనుకున్నారా ఏంటా అని ఇలా ఫీల్ అవుతున్నారన్నమాట.
ఇంకా తర్వాత అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మాకు పడుకునేసరికి ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయిందండి. అందుకో ఏమో తెలీదు, ఈ రోజైతే నాకు ఫుల్ నిద్ర వచ్చేస్తుందండి. అసలు చాలా అంటే చాలా నిద్ర వచ్చేస్తుంది. వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ నైట్ అంతా ఆ విషయాలు ఈ విషయాలు చెప్పుకుంటూనే ఉన్నాము నేను మా వారు వన్ ఓ క్లాక్ వరకును. సో ఇదండి రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, good night, take care.